ఒకటి ఖమ్మం.
ఇంకోటి ఖమ్మం. ఇది చాలా రాబోయే రోజుల్లో చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. నల్గొండలో చాలా మా సామాజిక వర్గం చాలా అతి మెజారిటీతో ఉంటుంది.
మెజారిటీతో ఉన్నది.
పినపాక కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నలభై వేలకు పై చిలుకు ఉంది.
ఓట్లకు పై చిలుకు ఉన్నది అక్కడ.
ఈరోజు అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు.
ఇది కా వాస్తవంగా ఎవరికి రావాలో వాళ్ళకే పోయింది, అది గెలిచింది.
అవు. వాళ్ళే గెలిచిర్రు.
అక్కడ ఓటు బ్యాంక్ ఎవరిదంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని ఓడిపించి ఇంకో ఎమ్మెల్యేని గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు. ఇల్లందు.
ఇల్లందు ఇక్కడ ఎనభై వేలకు పైగా
ఇది <chuckles> అవు.
ఎనభై వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంటే జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్న కోరం కనకయ్యని తీసుకొచ్చి, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న కోరం కనకయ్యని తీసుకొచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వర్గంతో పాటు ఈరోజు కోరం కనకయ్యకి కాంగ్రెస్ పార్టీ సీట్లు ఇచ్చింది.
అవు. అవు. అవు.
అయితే ఇక్కడ ముప్పై రెండు మంది అప్లికేషన్లు ఇచ్చారు లంబాడి సామాజిక వర్గం నుంచి.
అవు. ఆ!
లంబాడి సామాజిక వర్గం నుంచి ముప్పై రెండు అప్లికేషన్లు ఇచ్చారు.
అప్లికేషన్ అవు.
కానీ ఈరోజు ఏ ఒక్కరిని కాదనకుండా ఏ ఒక్కరిని కాదనకుండా కోరం కనకయ్య గారికి ఇచ్చారు.
అవు. అవు.
అంటే అక్కడ లంబాడి సామాజిక వర్గం ఎనభై వేలకు పైగా ఉంటే ఒక ముప్పై రెండు మందిలో ఒక ఒక్కరిని ఎన్నుకోలేకపోయారు.
అవు.
అయినప్పటికీ కూడా అక్కడ ఏ సామాజిక వర్గం అని చూడలేదు.
అవు. కేవలం కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో.
కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ఆ రుణం తీరు తీర్చుకోవాలనే ఆశ ఆశయంతో ఈ ప్రభుత్వ కుటుంబ పాలనని, ఈ ఫామ్ హౌస్ పాలనని పక్కన పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని చూశారు.
అవు. ఇంకా రుణం తీర్చుకోవాలనే.
ఒకవైపు అక్కడ రవీందర్ నాయక్ గారు పోటీ చేశారు బీ బీజేపీ నుంచి.
అవు.
ఈ గిరిజన బిడ్డలను ఇందిరాగాంధీ సిగ్నేచర్ చేస్తే ఇందిరాగాంధీ దగ్గర సిగ్నేచర్ చేపించే పోరాటం చేసింది రవీందర్ నాయక్ గారు మాత్రమే.
అవు. అవు. అవు.
బంజారా గాంధీ రవీందర్ నాయక్ గారు భారతీయ జనతా పార్టీ నుంచి పెడితే చాలా తక్కువ ఓట్లు, అంటే టీచర్లు కావచ్చు, పోలీస్ ఆఫర్ ఆఫీసర్లు కావచ్చు, తర్వాత సింగరేణి ఎంప్లాయీస్ కావచ్చు, తర్వాత రైల్వే ఆఫీసర్లు కావచ్చు, ఇట్లా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు అక్కడ.
అవు. అవు.
ఒక యాభై వేల మంది ఎంప్లాయీస్ ఉండొచ్చు అక్కడ. కానీ రవీంద్ర నాయక్ గారిని ఓటేయలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి, ప్రజాపాలన రావాలి అని చెప్పేసి కోరం కనకయ్యకి ఇచ్చారు.
అవు.
అంటే ఇక్కడ కూడా లంబాడి నాయకుని నాయకుడిని తొక్కారు కదా, ఇదొకటి.
అవు.
ఖమ్మంలో మన తుమ్మల నాగేశ్వరరావు గారు ముప్పై వేల పైగా ఓటు బ్యాంక్ ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఈరోజు మంత్రిగా అయ్యారు, సంతోషం.
అవు.
పాలేరులో
అవు.
అరవై వేలు ఉన్నారు అక్కడ.
పాలేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా అయ్యారు.
అవు. అవు.
టీఆర్ఎస్ నా పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఈరోజు పాలేరు నియోజకవర్గంలో అరవై వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉన్నారు.
అవు. ఇందులో మళ్ళీ ఉంది.
నిజంగా ప్రజల పాలన, ప్రజానాయకుడు, ప్రజల పాలనలో ప్రజానాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిజంగానే
ప్రజల అవు. నిజంగా ప్రజాపాలన అనుకుంటే మీరు ప్రశ్నించాలి మీ అది.
ప్రశ్నించాలి.
అవు.
లంబాడి సామాజిక వర్గం నాకు మూ మూకుమ్మడిగా నాకు ఖమ్మం జిల్లా మొత్తంలో ఖమ్మ లంబాడి సామాజిక వర్గం నాలుగు లక్షలకు నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది కేవలం లంబాడి సామాజిక వర్గం ఉన్నారు.
అవు. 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 అవు.
నన్ను వీళ్ళంతా మద్దతుగా ఉన్నారు.
అవు.
కానీ ఈరోజు నేను నేను నమ్మిన వాళ్ళని ఒక మంత్రి పదవి ఇయ్యాలి ఇప్పించుకోలేకపోతున్నానే
అవు. అని చెప్పి అధిష్టానాన్ని కంపల్సరీ మీరు అడగాల్సిన బాధ్యత ఉన్నది మీ పైన.
బా బాధ్యత ఉంది కదా.
అవు.
ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గెలిచారంటే కేవలం లంబాడి ఓటు సామాజిక వర్గం మాత్రమే, ఇంకెవరు ఓట్లు వేయరే.
అవు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నమ్మేది లంబాడీలు మాత్రమే.
అవు.
ఈరోజు గె ఓట్లేసిరు, గెలిపించిరు, మీరు మంత్రి అయ్యారు.
మంత్రి అయ్యారు. అవు.
మరోపక్క మదిరా నియోజకవర్గం ముప్పై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఓట్లున్నాయి.
ముప్పై వేలకు పైకి. అవు.
ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు.
అవు.
చాలా సంతోషం. మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విక్రమార్క గారిని రెండు చేతులు దండం పెడుతున్నాం.
అవు. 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 ఎందుకంటే
ఒక్క లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవిలో ఒక క్యాబినెట్ హోదాలో తీసుకోండి.
అవు.
ఓట్లేయాలి మేము, త్యాగమేమో మాది, భోగమేమో మీది.
మీది. అవు.
ఇదెక్కడ సామాజిక న్యాయం? కాబట్టి ఒక్కసారి భట్టి విక్రమార్క గారు కూడా ఆలోచించాలి. వైరా ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి మాలోత్ రామదాస్ నాయక్ గారు గెలిచారు.
అవు.
సత్తుపల్లిలో నలభై ఐదు వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంది, అందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
వేరు. అవు. అక్కడ
తర్వాత కొత్తగూడెంలో పక్కన పెట్టండి, ఈ అలయన్స్లో వచ్చింది, అయినప్పటికీ ముప్పై యాభై వేలకు పైన లంబాడి సామాజిక వర్గం.
కొత్తగూడెం ఈ గతం నుంచి అవు. అవు.
కూనంనేని సాంబశివరావు గారిని అడగండి, చెప్తారు.
అవు.
కాబట్టి ఒక ప్రశ్నించే గొంతు సాంబశివరావు గారు, లంబాడి సామాజిక వర్గానికి మీరు మంత్రి హోదాలో తీయాలని మీరు కూడా రిక్వెస్ట్ చేయాలని కోరుతున్నాను.
అవు. ప్రశ్నించే పార్టీ ఉన్నాడు కాబట్టి కంపల్సరీ అడగాలి.
తర్వాత భద్రాచలంలో
అవు. అక్కడ చాలా తక్కువ మంది, ఇరవై ఐదు వేలు.
చాలా ఇరవై వేల చాలా తక్కువ, పదివేలకు కూడా లేరబ్బా, పదివేలు కూడా లేరు భద్రాచలంలో.
అవు. అవు.
అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే లంబాడి సామాజిక వర్గం ఎక్కడైతే లేదో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు.
అవు.
ఎక్కడైతే లంబాడి సామాజిక వర్గం ఉందో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు. అవు.
లేని చోట బీఆర్ఎస్ గెలిచింది, బీజేపీ గెలిచింది.
అలా.
ఉన్న చోట గెలిచింది.
ఇప్పుడు అశ్వారావుపేటలో కూడా చాలా మంది ఉన్నారు, ముప్పై ఐదు వేల మందికి పై చిలుకున్నారు.
చాలామంది ఉంది కాబట్టి అశ్వరావుపేట కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అవు.
అంటే ఇక్కడ చెప్పాలి చూడాలి కాదు, అరే దేవరకొండలో నాగార్జున సాగర్లో లంబాడీలు ఎంత, అయితే కాంగ్రెస్ పార్టీ గెలుచు.
అవు.
మిర్యాలగూడలో ఎంత, కాంగ్రెస్ పార్టీలో గెలువు.
అట్లా.
ఆ పాలేరులు ఎంత, లంబాడీలు ఎంత, ఫస్ట్ లంబాడీ ఓట్లు చెప్పండి, ఎవరు గెలిచారో నేను చెప్తా, ఫింగర్ టిప్స్ మీదే చెప్తా.
అవు. అవు. అవు.
సో ఉమ్మడి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే ఎనిమిది నియోజకవర్గాలు లంబాడీలు ఓట్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
అంటే ఖమ్మంలో పది సీట్ ఎనిమిది అవు
ఆ ఎనిమిదిలో ఎనిమిది కూడా లంబాడీ సామాజిక వర్గం గెలిపించింది అనేది సాక్ష్యం.
అవు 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 కంఠంగా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించింది.
దయచేసి ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లా నాయకులు, ఖమ్మం జిల్లా మేధావులు, ఖమ్మం జిల్లా ఇంటలెక్చువల్స్, ఖమ్మం జిల్లాలో ప్రశ్నించే గొంతులు దయచేసి ప్రశ్నించండి.
అవు ఇక్కడ నుంచి
సామాజిక తెలంగాణ, సామాజిక న్యాయం చేసుకోవాలి మనం. ఎందుకంటే ఈరోజు ఒక్క సైడు మూకుమ్మడిగా ఓట్లేస్తే ఈరోజు ముగ్గురు మంత్రులు అయ్యారు ఖమ్మం జిల్లాకి.
అవు అవు ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు అయ్యారు.
కానీ ఒక్క మంత్రి కూడా మాట్లాడరే, ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడరే.
దయచేసి మీ అధిష్టానంలో కంపల్సరీగా మాట్లాడండి, ఒప్పించి.
మాట్లాడండి, మాట్లాడండి. నేను ఇదే పరంగా మా ప్రశ్నించే గొంతు అన్ని సమస్యల మీద ప్రశ్నించి ప్రతిరోజు మాట్లాడే మా క్యూ న్యూస్ మల్లన్న గారు, దయచేసి మల్లన్న గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, లంబాడి సామాజిక వర్గాన్ని మంత్రి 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 హోదాలో తీసుకోవాలి, క్యాబినెట్లో తీసుకోవాలని మల్లన్న గారు, తర్వాత రఘు గారు, తొలి వెలుగు రఘు గారు, తర్వాత కాళోజీ టీవీ, తర్వాత అన్ని ఛానల్స్ ఈ ఈ దాని మీద చర్చ పెట్టాలి.
అవు అవు
మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ప్రశ్నించే గొంతులు కావచ్చు, లంబాడి సామాజిక వర్గం ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రమే ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ప్రజాపాలన తెచ్చుకున్నాం.
దయచేసి వాస్తవాన్ని గ్రహించాలి.
వాస్తవాన్ని గ్రహించండి, ఈరోజు ప్రశ్నించండి.
అవు
సో ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా చరిత్ర అయితే నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు.
అవు.
ఒక్క పార్లమెంట్ అభ్యర్థిగానే చూపించుకోగలుగుతారా ఇక్కడ? ఒక లంబాడీని పెట్టుకొని గెలిపించుకుంటామండి.